హాయ్ అండి, ఇక్కడైతే మన నెల్లూరు స్టైలు చేపల కర్రీ అయితే చేయబోతున్నానండి. అమ్మ స్టైల్లో చేస్తున్నాం అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 గరిటెలు అయితే ఆయిల్ తీసుకోవాలండి. సో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు అలాగే మెంతులు అయితే వేయాలండి. మెంతులు అయితే ఖచ్చితంగా వేయాలండి. సో ఇదే అనమాట మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఫిష్ కర్రీకి అయితే. ఇంకా దీంట్లోకి అయితే మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కానీ వేయాలండి. ఇక్కడైతే మేము 2 కేజీలు చేపలు తీసుకున్నాము. దానికి 3 ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసామన్నమాట చిన్న చిన్న ముక్కలుగా. సో కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి అలాగే కరివేపాకు కానీ వేయాలండి. ఆనియన్స్ కరివేపాకు అయితే బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోనే పులుసుకు తగ్గట్టు ఉప్పు అలాగే హాఫ్ స్పూన్ అయితే పసుపు పొడి వేసుకోవాలండి. ఈ రెండు వేయడం ద్వారా అయితే త్వరగా అయితే ఆనియన్స్ అయితే గబాన్ మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవైతే బాగా మగ్గేంత వరకు అయితే మనం వేయించుకుంటాము, త్వరగా అయితే మగ్గిపోతాయండి. సో మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెల్లూరు వాళ్ళు కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ అండ్ కమెంట్ చేయండి, నెల్లూరు నుంచి చూస్తున్నామని చెప్పి. సో ఇప్పుడు ఆనియన్స్ చూస్తున్నారా, చాలా బాగా మగ్గిపోయాయి కదా. దీనికి మాత్రము ఆయిల్ ఎక్కువ పడుతుందండి. చేపల కర్రీ అంటేనే ఆయిల్ ఎక్కువ వేయాలి. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదా, ఇందులోనే మనము ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నాం మేము. సేమ్ క్వాంటిటీ ఆనియన్స్ అలాగే టమాటాలు సేమ్ క్వాంటిటీలో అయితే మేము తీసుకున్నామండి. ఇక్కడ టమాటాలు కానీ వేసి ఇంకా బాగా మగ్గనివ్వాలన్నమాట ఇవి కానీ. చేపల కర్రీ అంటేనే మన నెల్లూరు అయితే చాలా ఫేమస్ అండి. అండ్ క్లీనింగ్ కానీ చాలా బాగా చేస్తారనమాట. ఇప్పుడు మనము ఇందులోనే తెల్లగడ్డ పాయలను అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ మన ఇష్టం అండి, చిన్న చిన్నవి అయితే ఒక 10 వరకు వేసుకోవచ్చు, పెద్దవైతే ఒక 5 6 కానీ వేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అయితే సో టమోటాలు చూస్తున్నారా ఏ విధంగా అయితే మగ్గిపోయాయో. ఇప్పుడు మనము ఇందులోనే అయితే మిరప్పొడి అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో పసుపు అలాగే ఉప్పు రెండు వేసేసాం కదా, అందువల్లే త్వరగా అయితే టమోటాలు కానీ ఆనియన్స్ కానీ మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1.5 స్పూను అలాగే వేయించాలన్నమాట. ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోయేంతసేపు వేయించాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేయించి ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించేసిన తర్వాత ఇందులోకి మిరప్పొడి అలాగే ధనియాల పొడి, మనకి కారం తగ్గట్టుగా మిరప్పొడి అయితే వేసుకోవాలి. మేమైతే 3 స్పూన్స్ వేసాము. అలాగే ధనియాల పొడి కానీ సేమ్ క్వాంటిటీ అయితే వేసామండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది కానీ పచ్చివాసన అంటే మిరప్పొడి అనేది పచ్చివాసన ఉంటుంది. ఈ వాసన కానీ పోయేంతసేపు వేయించేసేయాలన్నమాట. ఇంక వేయించిన తర్వాత మనము చింతపండు అయితే ఇక్కడ మేము 100 గ్రామ్స్ దాకా తీసుకున్నాము. ఆ చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ఎంత నానబెట్టి సో చిక్కగా అయితే మేము గుజ్జునైతే తీసామండి. ఇందులో మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా చింతపండు గుజ్జునైతే మనము సపరేట్గా తీసుకొని ఇందులోకి అయితే వేసేయాలండి. ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ కానీ యాడ్ చేయాలి. ఇక్కడే అండి చాలామంది మిస్టేక్ చేసేది, చింతపండు గుజ్జుని ఏ విధంగా కలుపుకోవాలో తెలియక వాటర్ వాటర్గా వేసి కలిపేస్తూ ఉంటారనమాట. అసలు అలా చేయొద్దు. ఎప్పుడైనా సరే ఈ విధంగా గుజ్జుగా ట్రై చేసి చూడండి. చింతపండు గుజ్జుని ఎక్కువ గుజ్జుగా చేసి ఇందులోకైతే వేసిన తర్వాత ఒకసారి చూస్తున్నారు కదా, మళ్ళీ నేనైతే సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే కొంచెం తక్కువైంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కొంచెం వాటర్ కానీ యాడ్ చేసేసాము అనమాట. ఇప్పుడు చూడండి, మన పులుసు అయితే కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఈ విధంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం చేపలు వేస్తాం కదా, చేపలు వేసినప్పుడు అయితే ఇంకా కొంచెం వాటర్గా అయిపోతుంది. ఎందుకంటే చేపల్లో వాటర్ కానీ ఉంటుంది కదా మన చికెన్లో ఉన్నట్టు. సో అందుకనేసి మనం ఎప్పుడు కానీ చింతపండు గుజ్జునైతే సపరేట్గా కలుపుకొని ఈ విధంగా అయితే చేయాలండి. సో ఇక్కడ మరుగుతుంది చూస్తున్నారా పులుసు, ఇంకా కొంచెం సేపు మరిగితే సరిపోతుందండి. ఇంకా చింతపండు పులుసు అయితే బాగా అయితే మరిగిపోతుంది. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. సపరేట్గానే ఇలాగా దూరం దూరంగా వేసుకోవాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి వేస్తే మళ్ళీ చెడిపోతుంది చేప ముక్క అనేది. అందుకనేసి ఎప్పుడు కానీ చేపల కర్రీకి సపరేట్గా అయితే మనము కడాయి అయితే తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వెడల్పుగా ఉంటే చేప ముక్కలు వేయడానికి చాలా బాగుంటుందండి. ఇంకైతే నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ ముక్కలు అయితే కంపల్సరీగా ఉండాలండి. మామిడి ముక్కలు లేనిదే అసలు నెల్లూరు చేపల పులుసు అస్సలు పెట్టరండి ఎవరు కానీ. ఇంకా మామిడికాయ ముక్కలు కానీ ఇలాగైతే విడివిడిగా అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంకా ఇది కడాయి పెద్దదిగా ఉంది కాబట్టి గరిటెతోనే తిప్పొచ్చు. మామూలుగా చిన్నగా ఉంటే మాత్రం, చిన్నగా ఉన్నప్పుడు మాత్రం కడాయి పట్టుకొని ఇలాగా రౌండ్గా అయితే తిప్పాలన్నమాట. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒక 10 to 15 minutes ఉడికితే మన నెల్లూరు స్టైలు చేపల కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే అంటే లాస్ట్లో అయితే ఏం పౌడర్ చల్లుతారని ఈ వీడియోలో చూపిస్తాను. అదే అనమాట ఈ చేపల కర్రీకి అనేది టేస్ట్ని ఇస్తుంది. అలాగే నెల్లూరు స్టైలు అదే అండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఒక 10 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత అయితే మనకి చేపలు కానీ బాగా కుక్ అయిపోతాయి అనమాట. ఇంక ఇప్పుడు లాస్ట్లో అయితే మెంతిపిండి అలాగే ఆవాల పిండి రెండు కలిపి వేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా వేసుకోవచ్చు. సో మా అమ్మ అయితే సపరేట్ సపరేట్గా అయితే వేస్తుందండి. ఫస్ట్ అయితే మెంతిపిండి వేసింది, తర్వాత అయితే ఆవాల పిండి వేసిందండి. సో ఇంతే అండి, మన నెల్లూరు స్టైలు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 3-4 అవర్స్ ఇలాగ సపరేట్గా పెట్టేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన నెల్లూరు స్టైల్ చేపల కర్రీ ఎలా అనిపించిందో కానీ ఒకసారి టేస్ట్ చేసి నాకైతే చెప్పండి, ట్రై చేసి ఇంట్లో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి రీచ్.